Nellore city కార్పొరేషన్లో గడిచిన 5 సంవత్సరాలుగా దాదాపు 600 కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందంటూ తెలుగుదేశం పార్టీ నేత ఆనం ప్రెస్ మీట్ పెట్టి మరీ సాక్ష్యాధారాలతో సహా కుండబద్దలు కొట్టేశాడు. ఎవరైతే నెల్లూరు జిల్లా మంత్రిగా పనిచేశాడో అరాచకవాది, కోర్టులో ఫైల్స్ కూడా దొంగలు కాజేశారు అని చెప్పేసి చెప్పిన వ్యక్తి ఇక నెల్లూరు కార్పొరేషన్లో కూడా చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. ఏదైతే ఆస్తుల అసెస్మెంట్ ఉంటుందో ఆస్తి పన్ను కార్పొరేషన్కి చెల్లించాల్సి ఉంటుంది. పెద్ద పెద్ద వాణిజ్య భవనాలు సంవత్సరానికి 1.5 లక్షలు 2 లక్షల దాకా చెల్లించాల్సి ఉంటుంది. అలాంటి వారితో కుమ్మక్కై మాట్లాడుకొని ఆ 1.5 లక్ష అమౌంట్ని 25,000కు తగ్గించి ఆల్రెడీ పే చేసిన 10 సంవత్సరాల నుంచి పే చేసిన అమౌంట్ని కూడా రీఎంబర్స్మెంట్ ఇవ్వాల్సిందని చెప్పేసి ఫైల్స్ తయారు చేసేసి వాళ్ళ దగ్గర నుంచి లక్షల రూపాయల ముడుపులు తీసుకున్నారని చెప్పేసి ఆరోపణలు వస్తుంది. ఇక టీడీఎస్ బాండ్ల వ్యవహారం అయితే ఏ కార్పొరేషన్లో ఏ మున్సిపాలిటీలో కూడా వదలలేదు. ఆ విధంగా దారుణంగా చేశారు. అక్కడ తణుకు నుంచి మొదలుపెట్టి తిరుపతి దాకా, నెల్లూరు నుంచి ప్రతి కార్పొరేషన్లో మున్సిపాలిటీలో కుదిరిన ప్రతి చోట టీడీఎస్ బాండ్ల వ్యవహారం దాదాపుగా 6,000 కోట్ల రూపాయల కుంభకోణం. నెల్లూరులో రాబోయే కొద్ది రోజుల్లో ఇక ఈ వ్యవహారం ఎప్పుడైతే బయటకు వచ్చిందో ఇక నెల్లూరు కార్పొరేషన్లో కూడా ఫైల్స్ అన్ని తగలబడే ప్రమాదం ఉందని ఆనం హెచ్చరిస్తున్నారు. ప్రభుత్వం కనుక అలర్ట్ కాకపోతే ఇక నెక్స్ట్ తగలబడబోయేది నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయమే. ఆల్రెడీ పోలీసులకి దీని మీద కేసు ఇచ్చినా కూడా మాకు ఎలాంటి ఆధారాలు దొరకలేదని చెప్పేసి చేతులు ఎత్తేశారు. పోలీసులు చూస్తూనే ఉన్నారు. పోలీసుల చేతికి ఒక కేసు వెళ్తే ఎప్పుడు తేలుతుందో కూడా తెలియదు. అలాంటి అవినీతి కేసులు పోలీసులు ఇంకా ఎలా ఏం విచారణ చేస్తారు? ఆ ఏసీబీ కూడా అంతంత మాత్రంగానే పనిచేస్తూ ఉంది. ఇక ఆనం చేసిన ప్రధానమైనటువంటి కామెంట్స్లో నెల్లూరు సిటీ కార్పొరేషన్ పరిధిలో వేసిన దాదాపు 200 వెంచర్ల నుంచి ఒక్కో వెంచర్ నుంచి దాదాపుగా 2 కోట్ల రూపాయల ముడుపులు తీసుకున్నారట. 2019 నుంచి 2024 దాకా వెంచర్ 4 ఎకరాల భూమి కొనుగోలు చేయటం, 14 ఎకరాలు ప్రభుత్వ భూమిని కబ్జా చేయటం, మొత్తం 18 ఎకరాలు వెంచర్ వేయటం, అమ్మేసేయటం. అనుమతులేమో 4 ఎకరాలకి, అమ్మేదేమో 18 ఎకరాలు. ఈ విధంగా ప్రజలను కూడా దాదాపుగా ఎవరైతే వెంచర్ ప్లాట్స్ కొన్నారో వాళ్ళంతా మునిగిపోయారు. నెల్లూరు కార్పొరేషన్ సర్వనాశనం చేశారు. 2019కి ముందు నెల్లూరు కార్పొరేషన్ సంవత్సరానికి 160 కోట్ల రెవెన్యూ ఉంటే 2019 తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాని ఆదాయం 20 కోట్లు పడిపోయింది. వైసీపీ నేతల ఆదాయం అయితే పెరిగింది కానీ కార్పొరేషన్ ఆదాయం దారుణంగా పడిపోయింది. కార్పొరేషన్లో లైట్లు వేసే పరిస్థితి కూడా లేదు, డ్రైనేజీలు క్లీన్ చేసే పరిస్థితి కూడా లేదు, కనీసం జీతాలు ఏ నెలకు ఆ నెల జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా నెల్లూరు కార్పొరేషన్లో లేకుండా పోయింది. దీనికి ప్రధాన కారణం వైసీపీ అరాచక వాదులే అని చెప్పేసి ఆనం స్పష్టంగా ఆధారాలతో సహా చూపించారు. రాబోయే కొద్ది రోజుల్లో నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయం తగలబడిపోతా ఉందని చెప్పేసి, తగలపడబోతా ఉంది అని చెప్పి ఆనం చేసిన వ్యాఖ్యలతో మీరు ఏకీభవిస్తారా లేదా అనే విషయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.